హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken sixty five. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి రెస్టారెంట్ స్టైల్లో chicken sixty five ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి. చికెన్కి పైన అంతా ఇట్లా క్రిస్పీగా వచ్చేసి లోపల పీస్ అయితే సాఫ్ట్గా కుక్ అవుతుంది. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ టేస్ట్తో మనకైతే chicken sixty five అనేది కుదురుతుంది. దీనికోసం అయితే మనం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి paste, one and half tablespoons cornflour, egg egg మాత్రం ఎగ్ వైట్ మాత్రమే వన్ ఎగ్ తీసేసుకొని అందులో ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇప్పుడు చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయిన తర్వాతకి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఎన్ని పడితే అన్ని మనం దాంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతకి మనం ఒక టిష్యూ వేసుకొని అందులో వేసుకుంటే కనుక ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా వేసేసుకోవాలి. సో ఇలానే మిగతా అన్ని పీసెస్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈవెన్గా అన్ని సైడ్స్ ఈక్వల్గా అయ్యేటట్టు ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఇట్లా అన్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి స్లైసెస్, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ఒకసారి ఫ్రై చికెన్ మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసి దాన్ని సెకండ్ టైం వేయాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే చికెన్ ముక్క అనేది మనకి మెత్త అవ్వకుండా పైన మంచిగా ఇట్లా క్రిస్పీగా వచ్చేస్తుంది అనమాట. దానికోసం అనేది మనం సెకండ్ టైం వేసుకోవాలి. సెకండ్ టైం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. పైన మొత్తం ఇట్లా క్రిస్పీగా వచ్చేస్తుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసేసుకొని అంతా ఒక టిష్యూ దాంట్లో వేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ అబ్జర్వ్ చేసుకున్న తర్వాతకి మనం ఇంకా సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే. సో ఇప్పుడైతే మన chicken sixty five అయితే రెడీ అయిపోయింది. Thank you for.